అయ్యా
మరి అప్పుడు రాజు చూడు
అల్లరి కట్టుకోండి మన
సూర్యవద్దిరాజు, మరి సూర్యవద్దిరాజును బాలవద్దిరాజు ఇద్దరు
కూసరి వా తెలుగునా సముద్రం కూసరి పోకు.
వాన చల్లగా ఉండి ఇప్పుడు రాను.
అన్నదమ్ములు. మరి అన్నదమ్ములు ఏమి చేసిండ్రు అన్నా, మన సెల్లను మన తమ్ముడిని తెచ్చి మన భార్య చేతులు పెట్టిన మేము పోదాము రమ్మని.
ఏం చేసిండ్రు?
మరి ఏనాడు కనుక ఇద్దరు అన్నదమ్ములు చూడు, ఇక మల్లె ఊస మల్లె కాసనే మదాను హరి, మల్లె పూస మల్లె కాసను మదాను నమయారి, ఈ మల్లెలన్నీ ఎవరి పాలయు మదాను నమయారి, ఈ మల్లెలన్నీ ఎవరి పాలయు మదాను నమయారి, ఈ మల్లెలన్నీ మగవల పాలు మదాను నమయారి, ఆ మల్లెలన్నీ మగవల పాలు మదాను నమయారి, మదాను నమయారి, మదాను నమయారి, మదాను నమయారి, మదాను నమయారి, నిమ్మ పూజ నిమ్మ కాసనే మదాను నమయారి, నిమ్మ పళ్ళు ఎవరి పాలు మదాను నమయారి, అయిన వయ్య పక్షుల పాలు మదాను నమయారి, అయిన వయ్య పక్షుల పాలు మదాను నమయారి, రామ పూజ దామ కాసనే మదాను నమయారి, ఈ దామ పళ్ళు ఎవరి పాలయు మదాను నమయారి, అయిన వయ్య భక్తుల పాలు మదాను నమయారి, అయిన వయ్య భక్తుల పాలు మదాను నమయారి, ధనదాను అంట చూడురు మదాను నమయారి.
ఓ ఆరాలా
బాలవద్ది రాజు సూర్యవద్ది రాజు ఇద్దరు ధనాధనం అంట చూడు భార్య ఉన్న బంగుళాల కచ్చాడు.
కానీ ఇట్లా ముఖం పెట్టే ఇట్లా పెడితే నమ్ముతాడు.
ఇదేం పాపం పాపం
ఇదే పాపం పాపం ఘోరం ఏం ఘోరం జరిగింది?
ఇదేం ఘోరం మా ఆగిలంతా ఆగమాగం.
ఆగిరంటే ఆగమాగం.
సాల సట్టుకు అన్నది,
చాలా సరుకు అన్నది, చాలా సరుకు అన్నది,
సాట సట్టుకు అన్నది, సాట సట్టుకు అన్నదంటే సోల సొట్టుకు అన్నది,
సాదా సరుకు అన్నది, సోలా సరుకు అన్నది, సోలా సరుకు అన్నది, పల్లెం పట్టుకు అన్నది, పల్లెం పట్టుకు అన్నది.
సోల సొట్టుకు అన్నదంటే పల్లెం పట్టుకు అన్నది, పల్లెం పట్టుకు అన్నదంటే ఇక రోగలు బండ ఇరిగింది, ఇక సూటి కేసు మరిగింది.
రోగలు వంద ఊడికేసు అయింది.
పూలా పూలా పూలా
అవ్వా అయ్యా శివసేన నన్ను ముట్టుకోకయ్యా, నేను నేను చిన్నమ్మ నన్ను ముట్టుకోకయ్యా, నన్ను ముట్టుకోకయ్యా.
అది అర్థం
పూలా
నువ్వు వచ్చినావా సచ్చినావా ఓనారా,
వచ్చినావా సచ్చినావా ఓరారో
వచ్చినావా సచ్చినావా ఓనారా,
పూలా బుగ్గలు పోతాయిరా.
వచ్చినావా వచ్చినావా ఓరారో
చేసుకున్నోడు కాదే అవలారా,
చేసుకున్నాడు కాదే ఓ దేవుడా,
వాడు శిల కలిసి పోయినాడా అవలారా,
పోయినాడా ఓ దేవుడా,
కూడుకున్నాడు కాదు అవలారా,
ఓడుకున్నాడు కాదే ఎవరారో,
వాడు కుంట కలిసి పోయినాడా ఓ దేవుడా,
కుండగసిపోయినాడా ఓ దేవుడా,
ఉంచుకున్నాడు ఓ దేవుడా,
బుగ్గలు కింద పడతాయిరా. ఓరు వారి
ఉంచుకున్నాడు కాదే ఓ దేవుడా,
వాడు ఒళ్ళే చల్లగా ఉండాలే.
బుగ్గలు కింద పడతాయి.
ఊళ్ళే చల్లగా ఉండాలి.
అవ్వా అయ్యా
అయ్యా
ఏంది చేసుకున్నోడు చెర్ల పోవాలి, కూడుకున్నోడు కుంట పోవాలి, ఉంచుకున్నోడు ఊళ్ళో చల్లగుండాలని అంటారు. అందుకే అంటారు నచ్చినోడికి ఇచ్చిన చాలు, చక్కనోడు సరే చేసిన చాలు, మనసుకు నచ్చినోడు మందిలో కనబడ్డనారు, కోరుకున్నోడు కొంగు పట్టిన చాలు అంటారే. పూల నీకు ఏం కట్టం వచ్చింది? ముఖము చూసి నీ కడుపులున్న కారణం నా తోడు చెప్పు నీకు. ఆ పూల మగవారో తిన్నదానా మగవారో తిన్నదానా మరుసున్న వాటి మగవారో తిన్నదాను నాకంటే ఎక్కువను నీకు ఎవ్వరున్నరే. ఓ బాబా పూలవాది,
నాకంటే ఎక్కువ
రాజ్యాల మీద దేశాల మీద పేరు వేయనోన్ని మనసునున్న మాట నీవు తగడిము నాతోటి చెప్పవి. ఓ బామా నీ
ఓ బామా
నాకంటే ఎక్కువ నీకెవరే? నేను వచ్చే వరకు కిలుక్కున్నావేదానివి.
తాగుని ఒకటిని
ఓ దాని కట్టాలంటే ఈయన కట్ట ఈయనకు పాడు ఆ దాని బాధ చూస్తలేరు.
తమ్ముడా, ఓ తమ్ముడా, తమ్ముడా,
ఏదో
ఓ
వచ్చింది వాడికి.
మరదలు మరదలు
మా మా నా మొగుడు మంచిగా అంటాడు. మో మో
కీ కీ
ఎక్కడ అంటూ
రామనాయుడు మో అంటాడు.
కానీ మన మీ తమ్ముడు
ఏందే నీ అవతారమే మారింది, నీ ముఖమే మారింది.
నీ తమ్ముడు శివసేన రాజు ఆయన కాడ మంచి చెప్పిందట, నువ్వు నాకు అవ్వవు కాదే, మా పెద్దన్న నాకు పెద్దన్న అవుతాడు, రెండో అన్న రెండో అన్న అవుతాడు, వదిన వదిన శాబంతి నీ పేరట పూలవాసి, మా అవ్వ చచ్చిపోయినాక మీరు చదువుకున్నారట, ఆయన ఇంతే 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 చేసింది, వదిన నిన్ను చూస్తే నా రెండు కళ్ళు సరిపోతలేవాడు,
మా తమ్ముడు ఏమని పంచాయతీ
నన్ను నా రెండు కళ్ళు సరిపోతలేవాడు.
ఏడు వేలు
వదిలే వదిన అంటే వదిన కాదయ్యా, నేను మా అవ్వనైతున్నా అన్నా, నువ్వు వదినవైతే ఈడు కానీ మొగోడు అడవిన్నాడు,
పంచాయతీ
అట్లా
ఈడు వచ్చిన మొగోడు వింటున్నాడు అని నన్ను హిగ్గు మొగ్గులాడినాడు ఓనాదా, నువ్వు హిగ్గు మొగ్గులాడినాడు ఓనాదా, నీ తమ్ముడికి సంసారం చేస్తున్నా,
తమ్ముడికి సంసారం చేస్తున్నా,
నీకు సంసారం చేస్తున్నా,
నీకు సంసారం చేస్తున్నా.
ఏదో నేను ఆయవన్న ఆడదాన్ని పడికే,
ఒకటి ఎక్కువ ఉండవు ఆడోళ్ళ కంటే.
ఆయానికి ఎక్కువ నాయకు
ఏదో ఆయవన్న ఆడదాన్ని పడికే ఆయన సంసారం దక్కేయాలని
నాకు ఊరికే
నరాలు పెట్టుకుని
నరాలు బిగబట్
ఏ నరం పెద్ద నరమా?
లంచ కొడుకు
నీ నరం కదా.
అగో నరాలు బిగబట్టుకొని ముఖం చూడాలని ఊకున్నా కానీ ఏ బాయిలన్న వడిసత్తురు కొంచెం పాడలైతే ఏ శరణన్న వడిసత్తురు నాదా నాదే పోంగ మా చెల్లెను కూడా ఇగ్గు మొగ్గులాడేళ్ళు.
అయ్యా అయ్యా చూసినా అయ్యా నాన్న కొడుక శివసేన రాజా నీ తల్లిరా కొడుక
ఐదు బొక్కే మూతలు ఐదు బొక్కే మూతలు ఐదు అది చూడదు. కానీ మా మధ్య నా దగ్గర ఆశ నాలే, నా దగ్గర
నేను చూస్తా
కొడుక నీకు తల్లిరా లెక్క రాదనుకున్న కొడుక
నా పిల్లల దగ్గర ఏం ఆశ లేదురా. నాకైతే మొక్కలు పెట్టాయి,
అన్న కొడుక అంటే నువ్వు వదినవైతే వాటిని నువ్వు మంచిగా ఉన్నావే,
బంధు నీ భారత బంధు
ఏం ఆశ లేకుండా చేసింది వాడు.
నువ్వు చాలా అందంగా ఉన్నావే.
పెళ్ళి మీరు వెళ్ళగలే
ఆయన ఉరికొచ్చి మేకల మేకపోతు లెక్క తలగబట్టి గొర్రెల గొర్రెపడిల కుర్రుకొచ్చి గిట్ల ఆవు లాంబోతుల కుర్రుకొచ్చి తలగబట్టి
గుర్ర గురిపోతులు ఆవులు ఆవులు అమ్ముతుంది.
పలగొట్టి
అయ్యా నీకు చేస్తున్నా సంసారం అయ్యా ఓనయ్యా నీ తమ్మునికి చేస్తున్నా సంసారం నీ
నాకు కాదు లేవే ఒకసారి లేవే కానీ
ఓనయ్యా నేను ఆయో నాడదాని పట్టికే ఆయో నాడదాని పట్టికే నీ కొరకు బతికిన లేకుంటే లేకుంటే ఊరు లేకపోతే ఊరు పెట్టుకొని సాగుతున్నా.
లేవే. అయితే మా తమ్ముడు ఇగ్గుముగ్గు ఆడాడు.
నేను ఆశకాలం
సూత్రవాదులయ్యా బట్టలు చూస్తా కట్టుకో అంత చూస్తా.
ఆ లంగా మందం లేకపోతే
ఇప్పుడే వస్తానా అయ్యా?
ఆయన పొద్దుకంగానే పీకి పారేసిండు.
అబ్బా
నా కొరకే వస్తాను, నన్ను చూస్తాను వస్తాను.
ఆయన పొద్దుగా ఆయన పొద్దుకంగానే మనది వీకి పారేసిండు
చూస్తా వస్తాను.
ఏ బాపతి
ఏంటి అది
కరెంట్ వైరు.
అయితే ఐదాం.
అయ్యా? మీ తమ్ముడు గట్టి చేసిండు, ఏమి అయితే బతకద్దు అయ్యా. మీ తమ్ముడు కావాలంటే మేము ఉంటాం, పోతాం. పది మంది మేము పరువు కల్లలో, మా పరువు అయినాక మేము ఉండేందుకు అయ్యా.
ఇద్దరు అక్క ఎల్లలు చెప్తాను ఆనాడు పిల్లగాడు చూడు. అయ్యయ్యో తమ్ముని ఎవరి తమ్ముడు బాంచనుడు భగవంతుడు తమ్ముడు అటువంటి తమ్ముడు ఎక్కడ వారి ప్రాణం చేయబోతున్నా పేరు అటువంటి సూర్యవజ్రాజు బాలవద్ది రాజు కాదని కానాడు అటువంటి ఇద్దరు అన్నారు చూడమమ్మ. ఇద్దరు అన్నారు ఏమంటారు ఏమో.
మరి ఆ కటికలు పిలిపించి
మరి అప్పుడు కనుక నేమి చూడవమ్మా, ఏమిటి పూలవతి నా తమ్ముడు నిన్ను నిగ్గుమొగులాడినట్టు. నా తమ్ముడంటే నా తమ్ముడు ఏనాడు కనుక కొమురవెల్లి దేవుని ఉంటాడు. ఇప్పటికప్పటికి అంటారు ఆడదానికి అరవై ఆరు గుణాలు అంటారు. అరవై ఆరు గుణాలల్లో ఏ గుణం ఎక్కువండేది? మరి నా తమ్ముడు అంటే దేవుడు. నమ్మలేను నమ్మలేను
నమ్మలేము తమ్ముడు నమ్మలేను నీ మాట నమ్మలేను. ఓ బాబా పూలవాసి
నా తమ్ముడు అంటే వేనాడు కొమురవెల్లి దేవుని అంటుంటాడు.
నేను కూడా అనుకున్నా,
ఆవులాగా వరస లేదు భోగంత ఒకవేళ కనుక ఆడిదానికి వరుసుంటది, వరస లేకుండా సరసవాడే కులం నీది వేనాడు చూడవమ్మా. నా తమ్ముడు అంటే దేవుడే.
నేను కదా అనుకున్నా.
ఇచ్చాయా
ఆయన ఎడబయట వచ్చాడు వాళ్ళ.
ఏ ఈయనవాడు ఈయనవాడు
ఇచ్చాయా
ఇది చూడు, ఇది చూడవయ్యా, చూడరా, అది చూడు.
కప్పుకో, నీ కప్పుకో, నేనే కప్పుకో గుంజిగా, అది నేనే కప్పుకో, మంచిగా చూసుకో.
మరి ఇది ఎవరిది? నా తమ్ముడు. మరి ఏనాడు కనుక నేను చూడు శివసేన లింగాల కాయసేన నా తమ్ముంది.
నిన్న సగం ఇంకో సగం అక్కనే ఉండి చూసుకో.
మరి నిజమే, నా తమ్ముడు మంచోడైనాక ఎవరి చేతులన్నా ఒక్కటి ఉండేది.
నేను వదిలిన అన్న
సగానికి అయిపోయిందట వీళ్ళు ఇగ్గుమొగ్గులు ఆడిండ్రు అన్నాక హాను వాళ్ళు ఊంచినాక కాదు రాని కోపం వచ్చింది. తమ్మునేమని తమ్ముడు బాంచనోని తమ్ముడు భగవంతుడు తమ్ముడు తమ్ముని ప్రాణముడు ఏమైతే రామ రామ రామ.